గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం యత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః.
ధర్మక్షేత్రంలో గుడ్డితనం ఏర్పడింది. ఆ గుడ్డితనం యొక్క పరాకాష్ఠ ఏంటి అంటే, ఇన్ని ఆధ్యాత్మికమైనటువంటి సంస్థలు ఉన్నటువంటి భారతదేశంలో ఆధ్యాత్మికత గురించి స్పష్టమైనటువంటి అవగాహన ఉన్నవాళ్ళు మనకి ఎక్కడా కనిపించరు. ఇది ధర్మక్షేత్రం గురించి చెప్పుకున్నాం మనం. ఇంకో గుడ్డితనం ఉంది మనకి, కురుక్షేత్రే. పోని ధర్మక్షేత్రంలో మనకి అవగాహన లేదు, ఫిలాసఫర్స్ కావు మనం, అసలు మనకి దేవుడు వద్దు, దెయ్యం వద్దు, ఏదో నేను బతికున్నాను, ఉద్యోగం చేసుకుంటున్నాను, పెళ్ళాం పిల్లలు ఉన్నారు, వాళ్ళని పోషించుకుంటున్నాను నేను, అక్కడితో నన్ను వదిలేయండి అన్నాడు. వదిలేశారు. ఎవడు వదిలేశాడు? శ్రీకృష్ణుడు. వదిలేసి ఇంకో ప్రశ్న వేశాడు అక్కడ, కురుక్షేత్రే. నాయన అక్కడ కూడా నువ్వు గుడ్డివాడివే. ఎందుకు నువ్వు అక్కడ కూడా గుడ్డివాడివే? నువ్వు ఇల్లు కట్టుకున్న తర్వాత రేపు ఎవడైనా వచ్చి నువ్వు ఇల్లు ఖాళీ చేసేయాలి అని గ్యారంటీగా చెప్తాడు అని మీకు తెలిస్తే అక్కడ ఇల్లు కట్టుకుంటారా? ఆలోచించండి ఒకసారి. మీరు ఇల్లు కట్టుకున్నారు, గ్యారంటీ ఏంటి అంటే మీరు ఎక్కడైతే ఇల్లు కట్టుకున్నారో ఆ ఇంటిని మీరు ఉండనివ్వం, మేము ఎప్పుడో అప్పుడు వెకేట్ చేయించేస్తాం అంటే ఇల్లు కట్టుకుంటారా? కట్టుకుంటున్నాం, కురుక్షేత్రే. మనకు తెలుసు గ్యారంటీగా ఎప్పుడో అప్పుడు ఇల్లు వదిలి వెళ్ళిపోవాలని. ఎక్కడికి వెళ్ళాలో మనకు తెలియదు, అది వేరే విషయం. కానీ గ్యారంటీగా మృత్యు వస్తుంది, మృత్యు వచ్చిన తర్వాత వెళ్ళిపోవాలి. మరి అది మూర్ఖత్వం కాక ఏంటి?
పరమమూర్ఖత్వం. మృత్యువు తప్పదు అని మీకు తెలిసిన తర్వాత మీరు చేసేటటువంటి ఏ పని అయినా గ్యారంటీగా తప్పే అవుతుంది. కార్యక్షేత్రంలో, భౌతిక సుఖాల క్షేత్రంలో మీరు చూసుకున్నా బుద్ధుడు మారింది అక్కడే, ఆ కురుక్షేత్రంలోనే మారాడు. మొట్టమొదటి ఎవరిని చూశాడు? ఒక రోగగ్రస్తుని చూశాడు. నాకు రోగం వస్తుందా అన్నాడు. వస్తుందన్నాడు. వన్ థర్డ్ లైఫ్ అవుట్ అనుకున్నాడు. తర్వాత ముసలాన్ని చూశాడు. నేను ముసలాన్ని అవుతానా అన్నాడు. గ్యారంటీగా అవుతా అన్నాడు. టూ థర్డ్స్ లైఫ్ అవుట్ అన్నాడు. ఈ లోపల శవం వెళ్తుంది, చూశాడు. నేను చస్తానా అన్నాడు సారథిని. గ్యారంటీగా చస్తావా అన్నాడు. వాడు మంచి సారథి వాడు. కానీ మనలాంటి సాధకుడు కాదు బుద్ధుడు, బుద్ధుడు లాంటి సాధకుడు అవుతే నేను ఎలాగో చచ్చేదానికి గందరగోళం అంతా ఎందుకు? వైరాగ్యం కాదు ఇది, జాగ్రత్తగా అర్థం చేసుకోండి. నేను వైరాగ్యం గురించి మాట్లాడటం లేదు, బాధ్యత రాహిత్యం గురించి కూడా మాట్లాడటం లేదు. మన యొక్క షార్ట్ సైటెడ్, మందచూపు, ఎందుకు పనికిరాని వాటి సేకరణలో అర్థం ఏమైనా ఉన్నదా? నువ్వు దాన్ని ఉపయోగించుకోలేవు, నువ్వు దాన్ని ఏమీ చేసుకోలేవు. ఎన్నాళ్ళు? అనంతమైనటువంటి ఈ కాలంలో నీకు కాస్త అనుభవించాలి, తెలియాలి అనేటటువంటి ఏజ్ ఎప్పటికొస్తుంది? ఓ ఇరవై ఏళ్లకు ఇరవై ఐదేళ్లకు వస్తుంది. కాస్త సంపాదించుకుని నిలదొక్కుకోగలిగేసరికి నలభై ఏళ్ళు వస్తాయి. నలభై ఏళ్ళు వచ్చేసరికి వృద్ధాప్యం స్టార్ట్. మోకాళ్ళ నొప్పులు, కళ్ళజోళ్ళు, దగ్గులు, ఆయాసాలు అన్నీ స్టార్ట్. ఇంతకీ నువ్వు సంపాదించుకున్నది ఎవరి కోసమని? కురుక్షేత్రంలో కూడా నువ్వు గుడ్డివాడివే. సమవేత యుయుత్సవ, ఇలాంటి గుడ్డివాళ్ళు దెబ్బలాటకి కూర్చున్నారు. తమాషా అక్కడ ఆశ్చర్యం.
ధర్మక్షేత్రే కురుక్షేత్రే, ఇటు ధర్మం గురించి ఏమీ రాదు. పోనీ భౌతిక జీవితంలో మీకు ఏవైనా అవగాహన ఉందా? దాని గురించి ఏమీ అవగాహన లేదు.
భౌతిక జీవితంలో అవగాహన రాహిత్యం గురించి తర్వాత తర్వాత మనం చదువుకుంటే ఐదో అధ్యాయంలో చెప్పుకొస్తాం కర్మ సన్యాసంలో. మనకు ఆశ్చర్యం ఇస్తుంది, అసలు ఇంత తెలియని వాళ్ళం మనం ఇంకా ఎలా జీవించి ఉన్నాం అంటే చాలా గొప్ప అని. అంచేత ఇటు ధర్మక్షేత్రము కురుక్షేత్రము ఏదీ తెలియనటువంటి వ్యక్తులందరూ యుద్ధానికి చేరారు అక్కడ. ఎందుకు యుద్ధానికి చేరారు? చాలా మంది అడుగుతారు, అయితే భీష్ముడికి ధర్మం అంటే తెలీదా? ద్రోణాచార్యుడికి ధర్మం అంటే తెలీదా? కృపాచార్యుడికి ధర్మం అంటే తెలీదా? అశ్వత్థామికి ధర్మం అంటే తెలీదా? తెలిసుంటే కృష్ణుడే ఎదురుకుండా యుద్ధంలో వాళ్ళకి ఆపోజిట్గా నిల్చుంటే కృష్ణుడి వైపు ఎందుకు రాలేదు? చిన్న ప్రశ్న. మీరు కారణాలు ఏమైనా చెప్పుకోండి, అర్ధరహితమైనటువంటి కారణాలు. తాటి చెట్టు ఎందుకు ఎక్కావని అడిగితే జవాబేంటి?
దూడగడ్డి కోసం. అలా ఉంటుంది. స్వయంగా ధర్మమూర్తి అయినటువంటి స్వయంగా ఆ పరమేశ్వరుడే ఆ రూపం ధరించి వచ్చాడు అని నారదుడు లాంటి వ్యక్తులు చెప్తున్నారు కదా, దేవర్షులు చెప్పారు కదా, భీష్ముడు ధర్మాచార్య పరాయణుడే కదా, ద్రోణాచార్యుడు ధర్మాచార్య పరాయణుడే కదా, ధర్మం తెలుసున్నటువంటి వాడే కదా. మరి ఎదురుకుండా సజీవమైనటువంటి ధర్మము, మూర్తీభవించినటువంటి ధర్మము, నేను ఇటువైపు ఉన్నాను అని స్పష్టంగా చెప్తూ ఉంటే నువ్వు ఎందుకు రాలేకపోయావు ఇటువైపు? అహంకారం వల్ల. అనేక కారణాలు. ఆ కారణాలు మనం తర్వాత తర్వాత చూసుకుందాం. ఎలాగ మన జీవితాల్లో దెబ్బతింటాం మనం. భీష్ముణ్ణి ఐదు వేల సంవత్సరాల తర్వాత ఇవాళ తిట్టక్కర్లే, ద్రోణాచార్యుని ఇప్పుడు తిట్టుకుంటే మనకేం లాభంలే. కానీ ఇక్కడ మనం ఆ పిచ్చి పని చేస్తున్నామా? మనం కూడా అలాంటి పిచ్చి పని చేస్తున్నామా? మాస్టర్ గారు మాకు ఈ బాధ్యతలు ఉన్నాయి, మాస్టారు ఇది ఉంది, అంచేత నేను యోగం చేయలేకపోయాను, లేకపోతేనా ఆఫ్టర్ ఆల్ విశ్వామిత్రుడు ఎంతపాటి నేను చేసే సాధనలకి ఊపి పారేసి ఉండేవాడిని. బాధ్యతలు. ఆ మూర్ఖత్వం మనం చేస్తాం. ఏది ఉచితమో అని మనకి ఖచ్చితంగా తెలిసిన తర్వాత కూడా ఉచితమైనటువంటి దానిని మనము చేయలేకపోవటమే పెద్ద గుడ్డితనం, ధార్తరాష్ట్రత్వం. కానీ ఏంటి, మళ్ళా యుద్ధానికి చేరారు వాళ్ళందరూ, అందరూ యుద్ధానికి చేరారు. ఎందుకు అందరూ యుద్ధానికి చేరారు అని మనం చెప్తున్నాం అంటే, ఇటు పాండవుల వైపు ఉన్నవాళ్ళు గుడ్డివాళ్లే, అటు కౌరవుల వైపు ఉన్నటువంటి వాళ్ళు గుడ్డివాళ్లే. పాండవుల వైపు ఉన్నవాళ్ళు ఎవరో చాలా కళ్ళున్న వాళ్ళు అనుకోకండి. ఇంచేత కృష్ణుడి యొక్క నిజస్వరూపం అర్జునుడికే తెలియలేదు. అర్జునుడిని మించి కృష్ణతత్వం అర్థం చేసుకున్నటువంటి వ్యక్తి మనకి మరి భూలోకంలో ఎప్పుడూ రాకపోవచ్చు, ఒక రాధ తప్ప. కానీ రాధ కృష్ణుడి యొక్క ఇంకో స్వరూపాన్ని అర్థం చేసుకుంది. శాశ్వత ధర్మగోప్త అనేటటువంటి సనాతనత్వం అనేటటువంటి ఆ ధర్మగోప్త స్వరూపాన్ని అర్జునుడు మాత్రమే అర్థం చేసుకున్నాడు. రాధకి కూడా ఆ ధర్మస్వరూపం అర్థం కాలే. ఆ అర్జునుడు మళ్ళా ఏం చేశాడు? లెక్చర్ ఇచ్చాడు, యుద్ధం చేయకూడదు అని. నకాంక్షే విజయం కృష్ణ నచరాజ్యం సుఖానిచ. ఎందుకు ఈ రాజ్యం ఫిలాసఫీ, మామూలు ఫిలాసఫీ మళ్ళా రుధిర ప్రతిజ్ఞ, నెత్తురు కూడు నేను తింటానా? గుడ్డితనం, గుడ్డితనం, గుడ్డితనం. ఆ గుడ్డితనమే అర్జున విషాదానికి కారణము, సాధకుడు యొక్క విషాదానికి కారణం. ఇదే అర్థం చేసుకోండి. ప్రతి చోట మనం వేసేటటువంటి ప్రతి అడుగు కూడా గుడ్డే. మరి ఎలా, ఎవరు చెప్తారు మనకి మార్గం? మనం గుడ్డివాళ్ళం ఒప్పేసుకున్నాం. మరి ఈ గుడ్డి వాళ్ళకి మార్గం చూపించేటటువంటి వాడు ఎవడైనా ఉన్నాడా? కిమ కురువత సంజయ. సంజయుడు అనేటటువంటి ఒక వ్యక్తికి టీవీ ఇచ్చారు.
అంటే లైవ్ టెలికాస్ట్ చేయటానికి ఆ కాలంలో సంజయుడు ఒక్కడికే ఆల్ రైట్స్ ఇచ్చారనమాట. మహాభారత యుద్ధాన్ని లైవ్ టెలికాస్ట్ చేశాడు ధృతరాష్ట్రుడికి. మరి ఇక్కడ మనం ఎలా అర్థం చేసుకోవాలి మన సాధనలో? ధర్మక్షేత్రంలో గుడ్డితనం మనకి, మన సాధనలో ఏంటి గుడ్డితనం? ఏ ధర్మాలు మనకి తెలియదు? శరీరం యొక్క ధర్మాలు తెలియవు, ఇంద్రియాల యొక్క ధర్మాలు తెలియవు, మనోమయ కోశం యొక్క ధర్మాలు తెలియవు, ఆనందమయ కోశం యొక్క ధర్మాలు తెలియవు, విజ్ఞానమయ కోశం యొక్క ధర్మాలు అసలు అది ఉందనే తెలియదా. తర్వాత ధర్మాల గురించి మనం చూద్దాం. అదో గుడ్డితనం ధర్మక్షేత్రంలో. మరి కురుక్షేత్రంలో ఎంతవరకు మనము మన బంధువులతో కానీ, మన స్నేహితులతో కానీ, మన పెళ్ళాంతో కానీ, మన పిల్లలతో కానీ, మన పై ఆఫీసర్స్తో కానీ ఎంత ఎంతవరకు మనం మెలగాలి? కోపం వచ్చిందా ఫినిష్ ఎదుటివాడు, కోపం రాలేదు ప్రేమ వచ్చిందా అప్పుడు ఎదుటివాడు ఫినిష్ అయ్యే ప్రేమలో ఏదొచ్చినా ప్రమాదమే. అక్కడ గుడ్డితనమే. ఎంతవరకు మనం కంట్రోల్లో ఉండాలి, ఎంతవరకు మనం ఏ పని చేయాలి అనే ఈ రెండు రకాలైనటువంటి నిర్ణయాలు తెలుసుకోలేనటువంటి వ్యక్తులకు అర్జున విషాద యోగంలోనే మొదటి స్టెప్పులోనే ఆ గుడ్డి వాళ్లకు ఒక ఆశాకిరణం కనిపింపజేస్తాడు. కిమ కురువత సంజయ, ఈ గుడ్డి వాళ్ళు ఏం చేశారు, ఏం చేస్తారు గుడ్డివాళ్ళు? అలాంటి గుడ్డితనమే ఈ ఫస్ట్ వరల్డ్ వారు, సెకండ్ వరల్డ్ వార్లో జరిగింది. ఈ హిట్లర్ యొక్క వాటి యొక్క జరిగినటువంటి సంఘటనల గురించి మనం రాబోయే రోజుల్లో జరుగుతున్నప్పుడు ఆ గుడ్డితనం ఎలా వచ్చింది దాన్ని అర్థం చేసుకుందాం. కానీ ఇవాళ మనం అర్థం చేసుకోవాల్సిన విషయాన్ని చాలా స్పష్టంగా గుర్తుంచుకోండి. ధర్మము అనేది శాశ్వతమైనటువంటిది అయి ఉండాలి, సనాతనమైనది అయి ఉండాలి, నిత్య నూతనమైనది అయి ఉండాలి. ఇది లేకపోతే అది ధర్మం కాదు. ఇవాళ గాయత్రి యజ్ఞం అంటాం, రేపేమో దుర్గా సప్తశతి అంటాం. ఇంకా శాశ్వతం ఏముంది అక్కడ? నిత్య నూతనం ఉంది కాదు. వీటి వెనకాతల శాశ్వతమైనటువంటి నిత్య నూతనమైనటువంటి సనాతనమైనటువంటి సత్యాలను మనం ఎలా ఉపయోగిస్తున్నాం దాన్ని పట్టుకోండి మీరు. ఆ విధమైనటువంటి అవగాహనతో కురుక్షేత్రంలో, మన బంధుత్వాలలో, మన జీవితాలలో మృత్యువు ఖచ్చితంగా మనకి ఎప్పుడో అప్పుడు వస్తుంది. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఓ ఇరవై ఏళ్ల తర్వాత, ఓ ఇరవై ఏళ్ల తర్వాత కాకపోతే ఓ డెబ్బై ఏళ్ల తర్వాత. గ్యారంటీ అన్నప్పుడు ఏ పనికి మనం ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వాలి, దేనికి ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వాలి అనేటటువంటి ఒక నిరంతర మథనం మీలో స్టార్ట్ అవుతే దాన్ని అర్జున విషాద యోగం అంటాం. ఆ అర్జున విషాద యోగం మిమ్మల్ని ఎక్కడి వరకు తీసుకెళ్ళాలి? రెండో స్టెప్ వరకు తీసుకెళ్ళాలి. మొదటి మెట్టు ఎక్కగానే రెండో మెక్కు మెట్టు మీకు కనిపిస్తుంది. ఆ రెండో మెట్టు వరకు రేపు మనం వెళ్ళగలుగుతామో లేదో మనకి తెలీదు. కానీ ఇవాళ మాత్రము ఈ భావాన్ని కనుక మీరు మనసులో పెట్టుకుని వెళితే ఈ భావమే మిమ్మల్ని ఆ యోగ సాధన యొక్క చివరి అంచు వరకు తీసుకు వెళ్ళగలదు. ఈ అవగాహన మీలో స్పష్టంగా ఉంటే దాన్ని గుర్తుంచుకుని ఒక్క నిమిషం కళ్ళు మూసుకుని శాంతంగా ఉండండి. ఆ ఆలోచన తరంగాల యొక్క తాకిడి మీ మనస్సులకి తగలనివ్వండి.
స్వస్తి.